సిపిఐ నేత అమరజీవి మాదన నారాయణ వర్ధంతి కార్యక్రమాన్ని గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు. మేరకు శుక్రవారం సాయంత్రం స్థానిక భాస్కరరావు భవన్లో నిర్వహించిన కార్యక్రమంలో ముందుగా నారాయణ చిత్రపటానికి ఐటీసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్, సిపిఐ నగర కార్యదర్శి కనకరాజుతో పాటు పలువురు నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ సిపిఐ ఏఐటీసీకి సింగరేణి కార్మిక వర్గానికి నారాయణ అందించిన సేవలను కొనియాడారు. భాస్కరరావు భవన్లో ఉన్న మీటింగ్ హాల్కు మాదన నారాయణ హాల్గా నామకరణం చేశారు.
నారాయణ గారి నాయకత్వంలో మన ఆఫీసు లక్ష్మీనగర్లో ఉండే. అప్పటి నుండి ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో కేసులు, ఇబ్బందులు, దానిలో యూనియన్ కాపాడుతూ కొమరయ్య గారితో మాట్లాడి ఏదైతే ఈ భాస్కరరావు భవన్ ఉందో ఆ భాస్కరరావు గారిని తీసుకురావడం, గట్టయ్య గారు రావడం, అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఈ యూనియన్ కోసం త్యాగం చేసినటువంటి మహానుభావులు ఇప్పుడు గట్టయ్య గారు పెద్ద నాయకులలో ఒకరు ఉన్నారు. ఆ నాయకుల త్యాగం, వాళ్ళ యొక్క శ్రమ ఈరోజు సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఉన్నది అని అంటే వారి కృషి వల్లనే ఉన్నదని తప్ప వేరే కాదు. అయినా కుటుంబాలకు దూరమై గట్టయ్య గారు కానీ, భాస్కర్రావు గారు కానీ, నారాయణ గారు చాలామంది కాంగ్రెస్ వాళ్ళకు మనకు బాయిల మీద లేదా బస్తీలలో లక్ష్మణ చెప్పినట్టుగా ఒక పోరాటం, ఒక అడ్డాలు ఉండే గాంధీనగర్ ఇది అని, ఐఎన్టీసీది అని, ఏఐటీసీది అని ఆ నిర్బంధంలో యూనియన్ను నడిపించిన వాళ్ళు. భాస్కర్రావు గారు ఎప్పుడైతే మూర్ఖులు కొంతమంది ఈ భాస్కర్రావు గారిని చంపితే ఈ ఏఐటీసీ పోతుందన్న ఉద్దేశంతో కొంతమంది కుట్ర పన్ని ఓ ఉన్మాది కుక్క సాగు చచ్చిపోయింది మన భాస్కర్రావు గారిని చంపిన. చంపిస్తే మా యూనియన్ బాగుపడుతుంది, ఏఐటీసీ పోతుంది అన్న కుట్రతోని అంటే వారే కాలగర్భంలో కలిసిపోయింది తప్ప ఈరోజు భాస్కర్రావు గారిని ఎప్పుడైతే తొంభై ఒకటిలో చంపారో ఇప్పటి వరకు కూడా ఆ భాస్కర్రావు గారికి వర్ధంతి చేస్తున్నాం. వారిని చంపించినోడు ఇప్పటి వరకు అడ్రస్ లేదు, ఏది లేదు.
అంటే శ్రమపడి కార్మికుల కోసం కష్టమైన నష్టమైన ఎన్ని కేసులైనా పెట్టి కార్మిక వర్గం కోసం ప్రాణాలు అర్పించిన నాయకులను సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ మరవకుండా ఇప్పటి వరకు వర్ధంతులు మనం చేస్తున్నాం. వారికి ఘనమైన నివాళి ఏంటంటే వారిని స్మరించుకుంటూ ప్రతి ఒక్క వర్ధంతి చేయడమే మన communist party Singareni collieries workers union సిద్ధాంతం. మన యూనియన్ చేసిన గౌరవం గది.
ఏఐటీసీ ఆర్జీవన్ బ్రాంచ్ ఉపాధ్యక్షులు సంఖ్య అశోక్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సిపిఐ, ఏఐటీసీ ప్రజా సంఘాల నాయకులు మాదన మహేష్, రంగు శ్రీను, కన్నం లక్ష్మీనారాయణ, ఎస్ వెంకటరెడ్డి, గండి ప్రసాద్, సయ్యద్ సోహెల్, ఎంఏ గౌస్, ఎజ్జరాజయ్య తదితరులతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.